నువ్వులు శరీరానికి వేడితో పాటు అనేక విటమిన్లను అందిస్తాయి. చలికాలంలో నువ్వులు తీసుకోవడం వల్ల ఎన్నో లాభాలున్నాయని ఆయుర్వేద వైద్యులు తెలియజేస్తున్నారు. వాటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నువ్వుల వినియోగం ఒక్కో మనిషికి ఒక్కొక్కలా మారుతూ ఉంటుంది. ఏదైనా ఎక్కువ తీసుకోవడం హానికరమని, అలాగే నువ్వులను కూడా చాలా తక్కువగా తీసుకోవాలని తెలియజేస్తున్నారు. నువ్వులను అనేక విధాలుగా తీసుకోవచ్చు. శరీరానికి ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు బి, ఈ, కాల్షియం, ఐరన్ వంటి ఖనిజాలను అందిస్తాయి. శీతాకాలంలో వీటి అవసరం శరీరానికి చాలా ఉంటుంది. నువ్వుల్లో బెల్లం వేసి లడ్డూలను తయారు చేసుకుని తినవచ్చు. నువ్వులు బెల్లం కలిపి తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. స్వీట్స్లో వేసి లడ్డూ తయారు చేస్తే చాలా మంచి రుచి వస్తుంది. నువ్వులను సలాడ్లో కూడా తీసుకుంటారు. నెయ్యిలో వేయించిన నువ్వులను ఉదయం ఖాళీ కడుపుతో తినవచ్చు. ఆయుర్వేద వైద్యం ప్రకారం రోజు 1 టీ స్పూన్ నువ్వులను తీసుకోవాలి. వీటిని డైట్లో చేర్చుకోవడం వల్ల గుండె సమస్యలు దరిదాపుల్లోకి కూడా రావు. పైల్స్, మలబద్ధకం సమస్యతో బాధపడేవారు ఇవి తినడం వల్ల మంచి ప్రభావాన్ని చూపుతాయి. అలాగే నువ్వులు తినడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. నువ్వులు ఎముకల పెరుగుదలకు కూడా ఉపయోగపడతాయి. రక్తంలో షుగర్ను అదుపులో ఉంచుతాయి. రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి. కీళ్ళ నొప్పులను తగ్గించడంతో పాటు థైరాయిడ్ను కూడా నివారిస్తుంది. అంతేకాదు, రక్తపోటు వచ్చే అవకాశాలు కూడా తగ్గిస్తాయి. ఈ వీడియో వైద్య సలహాగా భావించకూడదు, కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.